కొడుతుంటే మా అమ్మ అడ్డు వస్తే మా అమ్మను తోసేసి నీ అమ్మ దగ్గర లంజిల్లారా అని ఇష్టం.
ఇదంతా చేసింది ఎవరండి?
చిత్తూరు ప్రభాకర్ గారు అంటే ఎమ్మెల్యే గారు, మా దెందులూరు ఎమ్మెల్యే గారు మమ్మల్ని బండ బూతులు తెచ్చి కింద పడి కొట్టేసి
కింద పడిపోయాడంట.
కొట్టేసి మా నాన్న వస్తే నేను వికలాంగుండండి, నేను వికలాంగుండి,
చదవలేదండి.
నన్ను వికలాంగుండని కూడా కనికరం లేకుండా మా అమ్మగారికి కాలు
మా
మా అమ్మగారికి కాలు నొప్పటికి నడవలేక కింద కూర్చుండి పోతే మా నాన్నగారికి 75 సంవత్సరాలు 80 సంవత్సరాలు ముసలోళ్ళని కూడా కనుక లేకుండా దౌర్జన్యంగా ఇంత అన్యాయం ఏ ఎమ్మెల్యేగా చేయలేదంటే మాకు జరిగిన అన్యాయం గురించి చెప్పుకుంటాకి వెళ్తే మమ్మల్ని ఇంత దారుణంగా బండబూతులు తింటే అవమానించి నానా దెబ్బలు కొట్టేసి
ఇదంతా ఎందుకు జరిగిందండి?
ఇంటి గురించి ఇంటి పని మీద మాకు ఇలాగ మా పలానా వాళ్ళు మా ఇల్లు ఆక్యుపై చేశారంటే ఇలా జరిగిందంటే మా దగ్గర మా ఇల్లు తీసేసుకుని మా ఇల్లు ఆక్యుపై చేసి ఇలా చేశారండి అని చెప్తాకే వెళ్ళామండి. వెళ్తే లంజా కొడకలారా కొడుతుంటే మా అమ్మ అడ్డు వస్తే మా అమ్మను తోసేసి నీ అమ్మ దగ్గర లంజిల్లారా అని ఇష్టం.
ఇదంతా చేసింది ఎవరండి?
చిత్తూరు ప్రభాకర్ గారు అంటే ఎమ్మెల్యే గారు, మా దెందులూరు ఎమ్మెల్యే గారు మమ్మల్ని బండ బూతులు తెచ్చి కింద పడి కొట్టేసి
కింద పడిపోయాడంట.
కొట్టేసి మా నాన్న వస్తే నేను వికలాంగుండండి, నేను వికలాంగుండి,
చదవలేదండి.
నన్ను వికలాంగుండని కూడా కనికరం లేకుండా మా అమ్మగారికి కాలు
మా
మా అమ్మగారికి కాలు నొప్పటికి నడవలేక కింద కూర్చుండి పోతే మా నాన్నగారికి 75 సంవత్సరాలు 80 సంవత్సరాలు ముసలోళ్ళని కూడా కనుక లేకుండా దౌర్జన్యంగా ఇంత అన్యాయం ఏ ఎమ్మెల్యేగా చేయలేదంటే మాకు జరిగిన అన్యాయం గురించి చెప్పుకుంటాకి వెళ్తే మమ్మల్ని ఇంత దారుణంగా బండబూతులు తింటే అవమానించి నానా దెబ్బలు కొట్టేసి
ఇదంతా ఎందుకు జరిగిందండి?
ఇంటి గురించి ఇంటి పని మీద మాకు ఇలాగ మా పలానా వాళ్ళు మా ఇల్లు ఆక్యుపై చేశారంటే ఇలా జరిగిందంటే మా దగ్గర మా ఇల్లు తీసేసుకుని మా ఇల్లు ఆక్యుపై చేసి ఇలా చేశారండి అని చెప్తాకే వెళ్ళామండి. వెళ్తే లంజా కొడకలారా అని మమ్మల్ని అన్యాయంగా.
ఎప్పుడు జరిగిందండి ఇదంతా?
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.